సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ అనంతగిరి మండలం శాంతినగర్ వద్ద దొంగతనం చేసిన ముగ్గురు దొంగలను అరెస్టు చేసి రిమాండ్ కు తరలించిన పోలీసులు. రైతు పండించిన ధాన్యం నేలకొండపల్లిలో ఒక వ్యాపారికి అమ్మిన కొండబాల పుల్లయ్య అనే రైతు వ్యాపారి ఇచ్చిన ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల పదిహేడు రూపాయలు తీసుకుని టీవీఎస్ ఎక్సెల్ పై వస్తుండగా శాంతినగర్ గ్రామం వద్ద చోరీ. సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను పట్టుకున్న ఎస్ఐ నవీన్ కుమార్ నిందితుల వద్ద నుండి స్కూటీ, రెండు సెల్ ఫోన్లు, ఒకటి డెబ్బై సున్నా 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 నగదును స్వాధీనం చేసుకున్న అనంతగిరి పోలీసులు. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన రూరల్ సీఐ రజితరెడ్డి.
పిఎస్ లిమిట్స్ లో మనకి శాంతినగర్ దగ్గర ఎయిటీన్త్ రోజు కొండపాక పుల్లయ్య అని చెప్పేసి తను టీవీఎస్ ఎక్సెల్ మీద వస్తుంటే అతను అడ్డగించి అతని దగ్గర ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల పదిహేడు రూపాయలు ఒక ముగ్గురు వ్యక్తులు బైక్ మీద వచ్చి అడ్డగించి అతను కొట్టి అతని కింద పడేసి డబ్బులు తీసుకుపోవడం జరుగుతుంది. ఆ అతను యాక్చువల్గా రైతు, మన గోండ్రియాల గ్రామస్తుడు. అతను వడ్లు అమ్ముకొని ఒక వంద బస్తాలు అమ్ముకున్న డబ్బులు నెలకొండపల్లి నుంచి టీవీఎస్ ఎక్సెల్ మీద తీసుకొని వస్తున్న క్రమంలో ఈ అఫెన్స్ అనేది జరిగింది. అయితే ఈ అఫెన్స్ మీద మనము ఇమీడియట్గా కంప్లైంట్ చేయగానే మన ఎస్ఐ అండ్ టీమ్ నా పర్యవేక్షణలో ఇమీడియట్గా మనకి సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఉన్నాయి కంప్లైంట్తో విచారించి ఆ సీసీ కెమెరాలో ఆయన వచ్చిన రూట్లో మన ప్రతి కెమెరా వెరిఫై చేస్తే మనకు కెమెరాలో ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరనేది మనకు ఐడెంటిఫై అయినరు. దాన్ని బేస్ చేసుకొని మనము ఇమీడియట్గా దాని ఎక్కడెక్కడ ఈ ఛాన్సెస్ ఉంటే ఆ కెమెరాస్ అన్ని చెక్ చేసుకుంటే మనకి వీళ్ళు జగ్గయ్యపేట వెళ్ళిన రూటు మనకి ఐడెంటిఫై అయింది. దాన్ని బేస్ చేసుకొని జగ్గయ్యపేటలో మనం వెరిఫై చేసినాం, బట్ దొరకలేదు. మనం కొన్ని క్రైమ్ డిటెక్ట్ కోసం స్పెషల్ పార్టీని పెట్టేసి ఎస్ఐ గారి ఆధ్వర్యంలో చెకింగ్, వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో మనకు ఈరోజు బొజ్జగూడ తాండంలో సేమ్ అదే టీం ముగ్గురు అదే బైక్ మీద మళ్ళీ మనకి ఈరోజు దొరికారు. ఆ బొజ్జగూడ తాండం దగ్గర వాళ్ళని విచారించినప్పుడు వాళ్ళు చేసిన ఆఫెన్స్ని వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ బైక్ నుంచి వాళ్ళ బైక్ని తర్వాత వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్ మనము రికవరీ చేసినాం. ఒక సెవెన్ థౌజండ్ మైనస్తోన వాళ్ళు ఖర్చులు పెట్టుకున్నారు మిగతాది. తర్వాత వాళ్ళ దగ్గర నుంచి బైకు, రెండు సెల్ ఫోన్లు, ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు మనము నగదు రికవరీ చేయడం జరిగింది. అయితే ఈ దీంట్లో అశోక్ అనే వ్యక్తి యాక్చువల్గా రెండు త్రీ not seven కేసులు, ఒకటేమో విజయవాడలో సుఫారీ ఒక అతనికి మర్డర్ చేస్తా అని చెప్పేసి సుఫారు తీసుకొని దాంట్లో ఫెయిల్ అయితే త్రీ not seven కింద ఎఫ్ఐఆర్ అయింది. తర్వాత జగ్గయ్యపేటలో ఒక చిన్న కేసులో గొడవపడి వాళ్ళ ఇంటి పక్కల ఆయన కత్తితో పొడిచినప్పుడు త్రీ not seven ఒకటి అయింది. తర్వాత ఒక దొంగతనం కేసులో త్రీ ఎయిటీ అయింది, త్రీ ఎయిటీ ఐపీసీ కింద. తర్వాత గాంజా కేసు మన కోదాడ టౌన్లోనే ఇరవై రెండు సంవత్సరంలో అయింది. ఇది ఏ వన్ అశోక్ అనే వ్యక్తి మీద ఉన్న కేసులు. తర్వాత ఎవరైతే ఇంకొక అక్యూజ్డ్ ఉన్నారో అతను కూడా గాంజా కేసు ఉంది. ఇంకో అతని మీ- ఆ గాంజా కేసు అండ్ దొంగతనం కేసు ఉంది, మోటార్ సైకిల్ థెఫ్ట్ మన కోదాడ రూరల్లో ఉంది అది. ఇంకో వ్యక్తి కూడా పెట్టి కేసులో అఫెన్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కూడా రెగ్యులర్గా ఈ చిల్లర దొంగతనాలు, చిల్లర ఇష్యూస్లో బాగా పార్టిసిపేట్ అవుతున్నారు. ఇది రాబరీ అనేది కొంచెం గ్రేవ్ క్రైమ్. దీన్ని ఇమీడియట్గా ఎఫర్ట్ చేసి పట్టుకున్న మా ఎస్ఐ అండ్ మా టీంని అందరినీ కూడా మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. మేము కూడా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you.